హాయ్ హలో అందరికీ, welcome to ASR FM. ఈ దసరాకు బళ్ళు తీసుకునే ఆలోచన ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. ముఖ్యంగా అల్లూరి జిల్లాలో ఉండే వాళ్ళకి చాలా మంది సెకండ్ హ్యాండ్ బైక్స్ తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారికి మంచి బైక్స్ తక్కువ ధరలోనే మన పాడేరులోనే అందుబాటులో ఉంది. అమ్మాయిల కోసం స్కూటీస్ కూడా అందుబాటులో ఉంది. అంతేకాదు మీకు ఎలాంటి పెద్ద బండి కావాలన్నా ఇక్కడ అందుబాటులో ఉంది. శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయం పక్కన మారుతి సుజుకి కార్ షోరూమ్ ఆపోజిట్ న శ్రీ ఆటో కన్సల్టెన్సీ షోరూమ్ లో అన్ని రకాల బళ్ళు అందుబాటులో ఉంది. స్పాట్ ఫైనాన్స్ 25,000కే డౌన్ పేమెంట్ సదుపాయం. ఇక్కడ బండి కొంటే full tank oil free, scratch card winners కు 5,000 రూపాయల క్యాష్ ప్రైజ్. ఇలా మంచి మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి. ప్రస్తుతం ఈ షోరూమ్ లో ఏ బళ్ళు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ బండి ఎలా ఉంది మనకి అపాచి?
ఓకేనండి, గుడ్ కండిషన్ అండి.
ఆహా, 22 మోడలా?
22 మోడల్. లో ప్రైస్ మనం బాగుంటుంది.
ఓకే, అంతా బాగానే ఉంది కండిషన్ అంతా.
కండిషన్ మొత్తం బాగుందండి.
So no scratches.
Scratch ఏం లేవండి.
ఎన్ని కిలోమీటర్స్ తిరిగిందండి బండి?
బండి జస్ట్ 25,000 ఉందండి.
25,000నా? సో ఆ బండి ఎలాగా?
అది 22 మోడల్ అండి.
22 మోడలేనా?
22 మోడలే. అది కూడా లో కాస్ట్ ప్రైస్ అండి. గుడ్ కండిషన్ ఉంది బండి కూడా.
ఆహా, ఇది కూడా.
NS 125.
ఆహా, ఓకే. ఈ స్కూటీ ఎలా బ్రో ఇది?
ఇది 23 అండి మోడల్.
23 మోడలా?
మోడల్ 23.
కండిషన్ అంతా బాగానే ఉందా?
Condition well and good condition మొత్తం బాగుంది.
ఆహా, ఓకే.
వచ్చి
ఆ రెండు స్కూటీలు ఎలా బ్రో అది?
యాక్టివా వచ్చి 22 మోడల్ అండి. యాక్టివా కూడా బాగుంది, వెల్ అండ్ గుడ్ కండిషన్ మొత్తం బాగుంది.
ఓకే. ఇంకా వైట్?
అది 18 మోడల్ అండి.
ఆహా, అది వెళ్ళండి కూడానా?
వెల్ అండ్ గుడ్. అది 4G by BS4 అది.
ఆహా, సో లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఓకే చూద్దాం.
ఓకే తమ్ముడు, బండి ఎలా అది?
CB shine 21 model అండి.
ఆహా,
బండి కండిషన్ బాగుంది, స్క్రాచెస్ ఏం లేదు.
ఆహా,
మోడల్ బాగుంది. మోడల్ లో కాస్ట్ ప్రైస్ మన రీజనబుల్ ఉంటుంది.
ప్రైసెస్ ఎలా ఉంటుంది? రీజనబుల్గానే ఉంటుందా?
ఈఎంఐ కూడా రీజనబుల్గానే ఉంటుంది మనకు.
ఓకే, ఇది ఎలాగా ప్లాటినా?
ప్లాటిన్ 23 మోడల్ అండి.
23 మోడల్.
మోడల్ 23. ఇది కూడా బాగుంది, ఏదైనా కండిషన్ మొత్తం బాగుంది.
ఆహా, ఓకే.
నైస్ కండిషన్స్.
ఇది గ్లామర్
గ్లామర్ 16 బాగుంది.
16 మోడలేనా? లో కాస్ట్లోనా?
లో కాస్ట్ ప్రైస్.
EMI available అన్నా?
EMI available.
Okay okay. మనకి ఈ బండి
22 అండి.
22 మోడల్, ఎస్పీ సైన్ ఇది.
ఎస్పీ షైన్ 22 మోడల్. SP shine.
Okay okay. ఇది ఎలా పడుతుంది మనకు?
ఇది కూడా రీజనబుల్ రేట్ అండి.
ఆహా, ఏ ఇయర్ మోడల్ ఇది?
బాగుంది కండిషన్స్ మొత్తం బాగున్నాయి. 22
22? సో ఇది టీవీఎస్
బాగుందండి, కండిషన్ బాగుంది. 2018 మోడల్. 18.
2018 మోడలేనా? ఓకే. ఇంకా ఇది ఎన్ఎస్
NS 160 21 model. 21.
21?
కండిషన్స్ మొత్తం బాగుంది.
ఓకే.
లో ప్రైస్ మన ఉంది మనకు. ఈఎంఐ లో కాస్ట్ అని.
ఇదా?
ఓకే.
ఈ బండి ఎట్లా ఉంటుంది రేట్ ఇది?
రెడెన్ 22 అండి మోడల్.
22? ఇది మనకు మైలేజ్ ఎలా వస్తుంది ఇది?
కండిషన్ మైలేజ్ మనకు ఇస్తుందన్న 60 ఇస్తుంది.
60 ఇస్తుందా? ఓకే. ఎలా ఉంటుంది రేట్ ఇది?
రేట్ లో కాస్ట్ ప్రైస్
లో కాస్ట్లోనే ఉంటుందా? ఓకే, విత్ గుడ్ కండిషన్ అంతా.
with good conditions, all good conditions.
మనకి ఈ బండిలో పడుతుంది బ్రదర్ ఇది కండిషన్ అంతా ఎలా ఉంది ఇది?
But condition good condition. Model వచ్చి 23.
23 మోడలా?
రీజనబుల్ రేట్గానే ఉంది మనకు.
ఓకే, డ్యామేజ్ ఏం లేదు కదా?
డామేజ్ ఏం లేదు, ఫుల్ కండిషన్ విత్.
ఫుల్ కండిషన్లోనే ఉందా బండి అంతా?
చాలా తక్కువ తిరిగింది, 17 తిరిగింది.
ఆహా,
బాగుంది బండి మొత్తం బాగుంది.
ఓకే.
మనం కస్టమర్ టెస్ట్ డ్రైవ్ కూడా ఇస్తాం.
ఆహా, టెస్ట్ డ్రైవ్ అవైలబిలిటీ కూడా ఉందా?
అవైలబుల్ ఉంది.
సో చూడండి ఫ్రెండ్స్, బండి అయితే చాలా నీట్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు. అందుబాటు 2020 23 మోడల్ అంటున్నారు. టైర్స్ కూడా కొత్తగానే ఉన్నాయి. సో ఎవ్రీథింగ్ బ్రాండ్ న్యూ లానే ఉంది అండ్ రీజనబుల్ ప్రైసెస్ అంటున్నారు. సో ప్రైజెస్ అనేది మనం బార్గెన్ కూడా చేసుకోవచ్చు, అది అవైలబిలిటీ కూడా ఉంది, నో ప్రాబ్లం. బండి అయితే ఫుల్ కండిషన్గా ఉంది. 23 మోడల్ అంటే ఆల్మోస్ట్ కొత్త బండి లెక్కే ఉంది బండి అయితే. ఫ్రంట్ అండ్ బ్యాక్ టైర్స్ కూడా కొత్తవే అండ్ ఎక్కడ కూడా రస్ట్ కానీ డ్యామేజ్ అయినట్టు ఎక్కడ మనకైతే కనబట్టలేదు. Everything is good. మనకు 220 చెప్తారా?
ఒక 220 చెప్తాను. ఇది 21 మోడల్ అండి.
20 21?
21.
ఇది బ్రాండ్ న్యూగానే ఉందండి.
బ్రాండ్గానండి,
సో ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు కదా?
డ్యామేజ్ ఏం లేదు, చూసుకోవచ్చు మనం.
మనకి ఇది ఎలా ఉంటుంది ప్రైస్? రీజనబుల్గానేనా?
రీజనబుల్ అండి, లోకెస్ట్ ప్రైస్ మనకి.
మనకి కస్టమర్స్ వస్తారు కదా, మీరు ఒక రేట్ చెప్పిన తర్వాత వాళ్ళు బార్గెన్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. మనకు ఆఫర్ ఉంటుంది, మినిమం 3000 ఆఫర్ ఉంటుంది ఈఎంఐ.
అవైలబుల్. ఆహా, ఓకే. మనకి ఇది ఎలా పడుతుంది?
ఇది 23 మోడల్ అండి.
23 మోడలా?
Double seat.
Pulsar 150. Okay, టైర్లు అయితే అన్నీ కొత్తగానే ఉన్నాయి.
కొత్త
ప్రతి బండికి టైర్లు కొత్తగా ఉంటాయా?
టైర్లు వేసుకుంటాం, కొత్త తీసుకుంటాం.
సో బ్రదర్, ఏంటి దసరాకి మీ షోరూమ్ ఆఫర్స్ ఏమున్నాయి? అంటే ఇక్కడ బళ్ళు తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి? ఇక్కడ కస్టమర్స్ ఎందుకు రావాలి ఇక్కడ మెయిన్గా?
మనకేంటంటే మనకు ప్రతి బండికంటూ లో కాస్ట్ ప్రైజెస్ ఉంటుంది.
ఓకే
సో ఏమైనా రిపేర్ ఎటువంటి సమస్యలు వచ్చినా అనుకో మనం మాట్లాడేసుకుంటాం, మనం చేయిస్తాం, టైర్లు కొత్త చేయించుకుంటాం, బండి ఎటువంటి రిపేర్ ఉండదు.
okay ఓకే ఓకే
సో ఆఫర్ విషయానికి వచ్చామనుకో, మనకు దసరా ఆఫర్లో ఎలిమెంట్ ఒకటి ఉంది, స్క్రాచ్ కార్డ్ ఉంది.
ఓకే
స్క్రాచ్ కార్డులో ఫుల్ ట్యాంక్ పెట్రోల్.
ఓకే
ప్రతి కస్టమర్ వెహికల్ కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి స్క్రాచ్ కార్డ్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
ఓకే. స్క్రాచ్ కార్డు విన్ అయిన వాళ్ళకి ఏముంటాయి గిఫ్ట్స్ అందులో?
అందులో 5000 ప్రైజ్ మనీ ఉంటుంది గిఫ్ట్గా, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఉంటుంది, ఒక హెల్మెట్ ఉంటుంది.
ఓకే ఓకే. డౌన్ పేమెంట్స్ ఈచ్ బండికి ఎలా ఉండబోతుంది అండ్ ఈఎంఐస్ గురించి చెప్తారా?
మన డౌన్ పేమెంట్ అనేది బండి కాస్ట్ని బట్టి ఉంటుంది. లో కాస్ట్ ప్రైస్ అంటే మనం తక్కువ డౌన్ పేమెంట్ కట్టించుకుంటాం, అతి తక్కువ డౌన్ పేమెంట్ కట్టించుకుంటాం, నెల వాయిదా కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
సో డౌన్ పేమెంట్ ఎంత కట్టొచ్చండి?
ఈఎంఐ విషయానికి వస్తే 25,000 స్టార్టింగ్ ఏంటంటే 25,000 కట్టిస్తాం.
25 నుంచి. సో 25 కడితే బండి ఇచ్చేస్తారా?
సో ఆయనకి ఈఎంఐ అనేది ఇంకా తక్కువ కావాలనుకుంటే ఎక్కువ పే చేసుకున్నారనుకో, మనకి ఈఎంఐ అనేది బాగుంటుంది అనమాట.
ఓకే. ఈఎంఐ ఎలా ఉండబోతుంది?
ఈఎంఐ అనేది రీజనబుల్ ఉంటుంది మనకు, 2000 చిల్లర ఉంటుంది.
రేపు ఎల్లుండి మరిన్ని బళ్ళు కూడా స్టాక్ తీసుకొస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాడేరు విచ్చేసి షోరూమ్ను విచ్చేయండి. మన ఛానల్ పేరు చెప్పండి, ASR FM అని మీకు కొంత ఆఫర్ అయితే ఇస్తారు. మోదకొండమ్మ ఆలయం ఆపోజిట్లో ఉంటుంది ఈ షోరూమ్. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, కాంటాక్ట్ చేయండి.